ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో డివైఎఫ్ఐ కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉన్నది. నా పేరు శివరాజు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, సిద్దిపేట జిల్లా. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభం కావడం జరిగింది. నేటికి దరిదాపు పది పదిహేను రోజులు కావస్తూ ఉన్నది. కానీ ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి యువజన సమైక్య ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు ఫీజుల దోపిడీకి నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల ఈరోజు విచ్చలవిడిగా స్కూళ్ళ ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూళ్లను తక్షణమే మూసివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఈరోజు కార్పొరేట్ స్థాయి హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు మారుమూల గ్రామాలలో, పట్టణ ప్రాంతాలలో ఈరోజు విస్తరించి ఈరోజు విద్యను వ్యాపారం చేసి దోపిడీ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటి గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తాము. ఒక పక్క ప్రభుత్వ అధికారులు, సంబంధిత విద్యాశాఖ అధికారులు మాత్రం వీటి మీద ఈరోజు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఈరోజు ఆయా పాఠశాలను తనిఖీ చేయాల్సినటువంటి అధికారులు ఈరోజు మామూలు వసూళ్లతోటి ఈరోజు వాటి మీద పర్యవేక్షణ కరువై ఈరోజు విచక్షణ రహితంగా ఇడిచిపెట్టడం వల్ల ఈరోజు ఆయా స్కూళ్ళ మీద ఈరోజు ఆట అడుగు పేద విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు చేయలేకపోతూ ఉన్నారు. కాబట్టి వాటి మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించి ఆయా పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి, బిల్డింగ్ ఏంది, గ్రౌండ్ ఏంది, అసలు దానికి సంబంధించిన క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నాయా లేరా అని చేసి విధంగా కూడా ఆ కోణాల్లో కూడా ఈరోజు అదేవిధంగా దీంతోపాటు ఫీజుల విషయానికి వస్తే ఈరోజు ప్రతి సంవత్సరం సంవత్సరం ఈరోజు వేల కొద్ది రూపాయలు పెంచుతూ ఉన్నారు. గత సంవత్సరం ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు నర్సరీకి ఉంటే ఈ సంవత్సరం ముప్పై ముప్పై ఐదు వేలు పెంచుతూ ఉన్నారు. అంటే ఒక సంవత్సరానికి ఐదు వేల నుంచి దాదాపు పదివేల రూపాయలు పెంచుతున్నటువంటి పరిస్థితి. వీటిని తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా శాఖ అధికారులు కావచ్చు, ఈ స్థానిక ఎంఈఓ కావచ్చు, తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తాం. ఒక పక్క హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మాంటోశ్రీ స్కూల్ కావచ్చు, కృష్ణవేణి, అదేవిధంగా ఆల్ ఫోర్స్ ఈ టెక్నో స్కూల్, పబ్లిక్ స్కూలు, అదేవిధంగా శ్రీ చైతన్య స్కూళ్లను తక్షణమే ఈరోజు గుర్తింపులు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయా స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉన్నది. ఆయా స్కూళ్ళల్లో పాఠ్య పుస్తకాలు, టైలు, బెల్టులు, అదేవిధంగా డ్రెస్సులు, షూస్ ఇవన్నీ కూడా ఈరోజు స్కూల్లో అమ్ముకుంటూ ఈరోజు విద్యా సంస్థలో వ్యాపారాన్ని తలపించే విధంగా ఈరోజు ఆయా స్కూళ్ళ యాజమాన్యాలు ప్రవర్తిస్తూ ఉన్నాయి. డబ్బులు సంపాదించడమే ధ్యేయంగా ఈరోజు స్కూల్ నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే స్కూళ్ళలో బుక్కులు అమ్మడం ఏంది, స్కూల్లో ఎక్కడైనా బుక్కులు అమ్మి ఈరోజు వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే విద్యను వీళ్ళే బుక్స్ల ద్వారా అమ్మి ఈరోజు విద్యను వ్యాపారం చేసే విధంగా ఈరోజు ఆయా యాజమాన్యాలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వీటిని తక్షణమే నిలిపేయాలని చెప్పేసి, మానుకోవాలని చేసి ఆ యొక్క యాజమాన్యాన్ని హెచ్చరిస్తాము. గత సంవత్సరం కూడా ఆయా విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఆ బుక్స్లన్నిటి కూడా సీజ్ చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. స్థానిక ఎంఈఓ గారికి ఒకటే విన్నవిస్తాను, మీరు తక్షణమే హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళను ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళను విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయా స్కూళ్ళలో ఈరోజు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటి మీద తక్షణమే ఈరోజు గ్రౌండ్ లేకుండా నడుస్తున్నటువంటి పాఠశాలలు ఉన్నాయి, వీటికి ఎలా అనుమతిస్తున్నారు? కాబట్టి తక్షణమే వీటన్నిటి మీద విచారణ చేయించి ఆ స్కూల్లో ఫీజుల దోపిడీ అరికట్టే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో ఆయా విద్యా సంస్థల పైన డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇతర సంఘాలను కలుపుకొని ఆ విద్యా స్కూళ్ళ పైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తాము.